Breaking news చూస్తున్నాం. హైదరాబాద్ లో మరోసారి IT అధికారులు దాడులు నిర్వహించారు. వుడ్ బ్రిడ్జ్ హోటల్ యజమాని ఇంట్లో సోదాలు చేపట్టారు. అయితే హోటల్ ఓనర్ అలీ ఖాన్ ను విచారించారు అధికారులు. ఇటు పిస్తా హౌస్, అలాగే షా గౌస్, మైఫిల్ రెస్టారెంట్ల యజమానుల ఇళ్లలోనూ సోదాలు చేపట్టారు. అందులో భాగంగా భారీగా నగదు గుర్తించారు IT అధికారులు. అలాగే పలు డాక్యుమెంట్లు కూడా స్వాధీనం చేసుకున్నారు IT శాఖ. breaking news చూస్తున్నాం. హైదరాబాద్ లో మరోసారి IT అధికారులు దాడులు చేపట్టారు. వుడ్ బ్రిడ్జ్ హోటల్ యజమాని ఇంట్లో సోదాలు చేపట్టారు. హోటల్ ఓనర్ అలీ ఖాన్ ను అధికారులు విచారించారు. ఇక పిస్తా హౌస్, షా గౌస్, మైఫిల్ రెస్టారెంట్ల యజమానుల ఇళ్లలోనూ సోదాలు చేపట్టారు. ఇందులో భాగంగా భారీగా నగదు ఉన్నట్లు IT అధికారులు గుర్తించారు. అలాగే పలు డాక్యుమెంట్లను స్వాధీనం చేసుకుంది IT శాఖ. రైట్, ఇక IT దాడులకు సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి పవన్ అందిస్తారు. పవన్, ఇప్పటి వరకు జరిపిన దాడుల్లో ఎలాంటి సమాచారాన్ని రాబట్టారు అధికారులు?
ప్రముఖ హోటల్స్ పై IT అధికారులు యొక్క విచారణ చేపడుతున్నారు. ముఖ్యంగా చూస్తే వుడ్ బ్రిడ్జ్ హోటల్ సంబంధించిన యజమాని అర్షద్ అలీని IT అధికారులు కూడా విచారణ కొనసాగిస్తున్నారు. ఎందుకంటే పూర్తిగా ఐటీకి సంబంధించిన విషయంలో అవకతవకలకు పాల్పడినట్లుగా దీనికి సంబంధించి ఇటీవలే IT అధికారులు కూడా గుర్తించారు. ఎందుకంటే ఇప్పటికే దీనికి సంబంధించి చూస్తే మాత్రం పిస్తా హౌస్, షా గౌస్, మైఫిల్ సంబంధించిన హోటల్స్ లో కూడా IT అధికారుల యొక్క సోదా నిర్వహించారు. వారి ఇంటి యజమానులతో పాటు డైరెక్టర్ సంబంధించిన వారి ఇళ్లలో కూడా సోదాలు నిర్వహించిన నేపథ్యంలో భారీ ఎత్తున నగదును కూడా గుర్తించారు. ఈ నేపథ్యంలో చూస్తే వీటికి సంబంధించిన హోటల్స్, వీరికి లింక్స్ ఏదైతే హోటల్స్ ఉన్నాయో వాటికి సైతం కూడా ఫోకస్ పెట్టిన నేపథ్యంలో వుడ్ బ్రిడ్జ్ కి సంబంధించిన హోటల్ యజమాని అర్షద్ అలీ ఖాన్ కూడా IT అధికారులు ప్రజెంట్ ఇంకా విచారిస్తున్నారు. ఎందుకంటే ఆర్థిక లావాదేవీల నేపథ్యంలో దీనికి సంబంధించి పూర్తిగా కోట్లాది రూపాయలు కూడా జరిగినట్టుగా దీనికి సంబంధించి ఇప్పటికే గుర్తించిన అధికారులు అసలు ఎలా ట్రాన్సాక్షన్ జరిగింది అనే దానిపైన కూడా పూర్తిగా ఈ యొక్క విచారణ కూడా కొనసాగిస్తున్నారు. మరోవైపు చూస్తే మాత్రము ఎక్కువ మొత్తంలో అంటే అధిక మొత్తంలో కూడా డబ్బులు గుర్తించినట్టుగా తెలుస్తుంది. అంతేకాకుండా భారీగా నగదు సీజ్ చేసినట్టుగా తెలుస్తుంది. అయితే ఈ నేపథ్యంలో ఆ నగదు ఎక్కడి నుంచి వచ్చింది, అంతేకాకుండా ఆ నగదుకు సంబంధించి పూర్తిగా ఎలాంటి పేపర్స్ ఉన్నాయో, డాక్యుమెంట్స్ ఉన్నాయో దానిపైన కూడా పూర్తిగా ఎంక్వైరీ చేస్తున్నట్టుగా దీనికి సంబంధించి IT అధికారులు కూడా చెప్తున్న పరిస్థితి కూడా కనిపిస్తుంది.
Right, thank you Pawan.